హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.
సోనియాని దగ్గర తీసుకుని హౌస్ మొత్తాన్ని దూరం పెట్టాలనుకుంటున్నాడు. కానీ ఇటు చేయాల్సింది ఏంది? హౌస్ మొత్తాన్ని దగ్గర తీసుకుని సోనియాని దూరం పెట్టాలి, అదే కదా. ఎందుకండి సోదినా బట్ట అనేది. కనీసం అయ్యప్ప స్వామి సాక్షిగా he did excellent performance అనమాట. సో భోజనంబు వింతైన వంటకంపు ఉయ్యాల వారి విందు అహహ నాకే ముందు. సో మనోడిని బలిపశువుని చేసేసారనమాట. ఎవరిని అవుతుంది ఈ మాట నేను ఎందుకన్నానంటే నాలో ఉన్న ఆవేదన అలాంటిది అనమాట. సో ఎందుకంటే మొత్తం చీ కొట్టారు, ఊరు వెళ్ళేసినట్టు. సో సూపర్ హిట్ అయింది అనమాట. సో బంపర్ హిట్ అయినట్టు. సో హౌస్ హౌస్ఫుల్ బోర్డు పెట్టి చివరి మీ ప్రోమో చూసి నేను మస్తు ఎక్సైట్ అయిపోయాను భయ్యా. ఏదైతే ఈ పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అన్నారో సో దానికి అయ్యో బాబు నాకు చొక్కా చించేసుకోవాలనిపించింది. ఏ సోదినా బట్ట వస్తాడో, లేకపోతే ఏ పిచ్చినాయాళ్ళు వస్తాడో, లేకపోతే ఏ తిక్కలది వస్తుందో, సో వీళ్ళ మాటలు ఎట్టుంటాయో, వీళ్ళ బిహేవియర్ ఏందో, సో ఇట్లా నేను కలగంటా ఉన్నా కొంచెం సేపు. బట్ ప్రోమో I mean episode లో సప్పగా అలా తీసేసాడు అనమాట. సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాన్సెప్ట్ లో సో ఖచ్చితంగా వీళ్ళకి మూడు రోజుల్లో మూడు నాలుగు రోజుల్లో పన్నెండు టాస్క్లు పెడతారు. సో పన్నెండు టాస్క్లు ఖచ్చితంగా గెలవాలి. చిన్నప్పుడు నాకు ఒక కథ గుర్తు వస్తుంది అనమాట, ఇందాక చూసిన కాడ నుంచి. సో మనకి ఏదైతే ఈ ఓ ముసలి తండ్రి ఉండేసి నలుగురు అన్నదమ్ములకి ఇంత కట్ల మోపు ఒకటి ఇచ్చేసి సో దాని విరమంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సింపుల్గా విరిచేస్తారు. సో ఫైనల్ గా బండిల్లా చుట్టిచ్చి ఇరవన్నట్టు ఇవుడు వల్ల కాదనమాట. సో ఐక్యమత్యమే మహాభాగ్యం అన్నట్టు. So unity strength. So మీరు అలా ఉంటేనే బాగుండిద్ది అన్నట్టు. సో ఈ గేమ్ అయితే పెట్టారు భయ్యా. సో చూస్తున్నంత సేపు కూడా చాలా ఎక్సైట్మెంట్ కనిపించింది. అంటే ఇప్పుడు దాకా ఒక పర్సన్ టు పర్సన్ గేమ్ ఆడారు, లేకపోతే టీమ్స్ టు టీమ్ ఆడి కానీ సో రెండు టీంలు కలిపి ఎట్టైనా టాస్క్ కంప్లీట్ చేయాలి, ఒకటిని ఎంట్రీ ఆపాలి. సో వీళ్ళు గెలిస్తేనే ఒకటి రావడానికి తగ్గిద్ది అనమాట. ఆల్రెడీ కాంతారా టీమ్ సో పట్టు టవర్ లో పెట్టి గేమ్, సో కాంతారా టీం గెలిచింది. సో బాగా ఆడారు. సో నబీల్ డైరెక్షన్ అనమాట. అండ్ సీతా సంచాలకులుగా చేసింది. అండ్ వీళ్ళ టీం కూడా బాగానే ఆడింది. బట్ నైనికా పోల్ చేసింది అనిపించింది నాకు. ఏదైతే లైన్ ఉందో లైన్ మీద కాల్ పెట్టేసి సో బాల్ ని త్రో చేసినట్టు అనిపించింది అనమాట. బట్ ఏదైతేనే మాత్రం టాస్క్ అయితే గెలిచారు. రెండోది బిర్యానీ, దమ్ బిర్యానీ మామూలుగా లేదు, దమ్ మసాలా బిర్యానీ అన్నట్టుగానే ఉంది. సో బిర్యానీ టాస్క్ అనమాట. సో మహాతాళి పెట్టారు. సో దాన్ని కంప్లీట్ చేయాలి. ఫార్టీ మినిట్స్ టైం ఇచ్చారు. Who is the best eat food, ఎవడైతే తిండిపోతే ఎవడు ఉన్నాడో వాడు రండి అన్నారు. సో నబీల్ సోనియా వెళ్ళారు ఇద్దరు, కకాంక బ్యాచ్ కాబట్టి సో ఇద్దరు వెళ్ళారు అనమాట. సో వాళ్ళ వల్ల కాలేదు. అయితే ఇంకో ఛాన్స్ ఇస్తాను, సో ఇంకో పర్సన్ ఎవరన్నా మీ దాంట్లో ఉన్న తిండిపోతులు ఒకళ్ళని పంపిండి అంటే సో అటు నుంచి ఆదిత్య ఓం, అటు నుంచి యష్మి వెళ్ళారు అనమాట. వాళ్ళ వల్ల కూడా కాలేదు, టైం అయితే అయిపోతుంది. సో ఈ టైం అన్న బిగ్ బాస్ జోక్ వేసాడు అనమాట. ఏమమ్మా విష్ణుప్రియ అవుతుందా అనేసి అంటే అవును సండి అంది. సో చూసి ఆనందించమ్మా అన్నాడు. సో వాళ్ళిద్దరు అయితే రెండు టీంలు కూడా ఫుడ్ టాస్క్ కంప్లీట్ చేయలేకపోయాయి. బట్ మేము బాల్ పట్టు టవర్లో పెట్టి అనేసి గేమ్ మాత్రం సో కాంతారా గెలవటం వల్ల సో ఆ పన్నెండు ఏదైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒక ఎంట్రీని తీసేశారు. ఇంక రిమైనింగ్ పదకొండు ఎంట్రీలు అనమాట. సో ఆ పదకొండు ఎంట్రీలో కూడా ఈ రెండు గేమ్లో ఎవరు గెలవలేదు కాబట్టి ఇంకేమవుతుంది అనేది మనం రేపు చూడాలి. ఇంకా స్టార్టింగ్ వెళ్ళిపోతే నీలో ఎంత నటుడు ఉండడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామ.
నిజంగా I can't believe my eyes by watching. నేను చూస్తున్నంతసేపు కూడా నేను ఇంత నటుడున్నాడా అనిపించింది. సో బ్రహ్మానందం గాని అంటాడు చూడండి, నీలో ఇంత ఫైర్ ఉందని నేను అనుకోలేదు బావ అని. సో అలానే అనిపించింది అనమాట. సో తన కూతుర్ని తన కూతురు దగ్గరకు పోయి తను తీసుకోవాలనుకున్నప్పుడు, సో నువ్వు ఎలా మాట్లాడతావు ఇది చూపెట్టి మణికంఠ అంటే, did a bro did excellent performance అనమాట. అయ్యప్ప స్వామి సాక్షిగా he did excellent performance అనమాట. సో కంట తడి పెట్టించాడు అంతే. ఇంకా తర్వాతకు వస్తే సో కాంతారా శక్తి టీంలు ఇద్దరు కూడా సో టీమ్స్ని ఎలక్ట్ చేసుకోవాలి. ప్లేయర్స్కి అవకాశం ఇచ్చారు, మీరు మీరు ఏ ఏ టీంలో ఉండాలనుకుంటున్నది మీరే చూస్ చేసుకోండి అని. దానికి సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్ కారణ కారణాలు చెప్పేసి సో ఎటు వెళ్ళాలనుకున్న వాళ్ళు అటు నిర్ణయాలు తీసేసుకున్నారు భయ్య. అయితే కాంతారా హౌస్ఫుల్ బోర్డు పెట్టింది, సో సూపర్ హిట్ అయిందనమాట. సో బంపర్ హిట్ అయినట్టు సో హౌస్ఫుల్ హౌస్ఫుల్ బోర్డు పెట్టి చివరి మిగిలిన మణికంఠ అండ్ ప్రేరణకి ఛాన్స్ లేకుండా పోయా. అయితే అప్పుడు ఒక అప్పుడు ఏమంటారు, బిగ్ బాస్ అప్పుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు అనమాట. సో ఏదమ్మా సీత, నీ దాంట్లో ఉన్న స్వైప్ చేసి వీళ్ళిద్దరిలో ఒకరిని తీసుకోవాలనుకుంటే నీ ఇష్టం అంటే, లేదండి అందరు నాకు కావాల్సిన వాళ్ళే, సో నేను ఎవరిని నా అభిమానులే నేను హట్ చేయను అన్నట్టు, సో నేను ఎవరిని హట్ చేయదలుచుకోవట్లేదు అంది. అయితే యష్మి పెద్ద మనసు చేసుకుంది, నేను ఎక్కడైనా ఆడతాను, నా పవర్ నేను చూపెట్టుకుంటానని చెప్పేసి శక్తి టీంలోకి వెళ్ళింది. ప్రేరణ అటు వెళ్ళిపోయింది, మణికంఠ ఇటు వచ్చాడు. బట్ ఇక్కడ మణికంఠ టీంలోకి పోయినందుకు శక్తి టీంగా ఉన్న ఎవరైతే చీఫ్ ఉన్నాడో, సో మనోడి పేరు నిఖిల్, నిఖిల్ సంతోషంగా లేడు, అసలు టీం మెంబర్స్ కూడా సంతోషంగా లేరు. అండ్ యష్మి పోయిన తర్వాత కూడా కాస్త పృథ్వీ సంతోషపడ్డాడు, కాస్త బలం వచ్చింది అన్నట్టు మణికంఠ కూడా సంతోషపడ్డాడు. కానీ ఆ సంతోషం అనేది వాటిలో లేదు, ఎందుకంటే మొత్తం చీ కొట్టారు, ఊరు వెలేసినట్టు. సో నిఖిల్ని మొత్తం వెలేసేసారు అనమాట. సో పోరా, so you are such a loser అన్నట్టు సో సో నిఖిల్ని తీసేశారు, వాడి పరువు మొత్తం పోయింది రాత్రి ఎపిసోడ్లో. కంప్లీట్గా మీరు చూడండి, చూసిన వాళ్ళకి మీకు బాగా అర్థమవుతుంది. ఈ మాట నేను ఎందుకన్నానంటే నాలో ఉన్న ఆవేదన అలాంటిది అనమాట. సో చూడటానికి అంత ఉన్నాడు, సో మంచి క్యాపబుల్ పర్సన్, కానీ ఎందుకు ఇలా అయిపోతాడు అనేది బాధ అనమాట. సో సేమ్ అందరూ కూడా అలానే ఫీల్ అయిపోయారు. నీకు సోనియా ఎక్కువైతే తెత్తి నీ నెత్తిన పెట్టుకోరా, మా నెత్తిన పెట్ట మాకు, సో మేము దానికి అర్హులం కాదు, మేబీ నీకు అంటే కాస్త తేనె బెల్లం పూసి నీకు ఏమైనా పెడుతుందేమో నీ ఇష్టం అన్నట్టు మొత్తం కూడా సైడ్ చేసేసారు. వాడు అది కూడా తెలుసుకోలేక తర్వాత బయటకు వచ్చి ఇంకో మాట అంటున్నాడు భయ్య. సో లాన్లో కూర్చొని, సో ఈరోజు జనం అంటే ఏంది, సో అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది నాకు బాగా అర్థమైంది అంటున్నాడు. అది కూడా సోనియాతో కూర్చొని. ఎట్టా ఎట్టయితే ఇంకెప్పుడు తెలుసుకుంటాడు వాడు. సో సోనియా వల్ల వాళ్ళు దూరం అయ్యారని వాడు అనుకోవట్లేదు అనమాట. సో నా చుట్టుపక్కల ఉండి సో అందరు చూసావా నన్ను మోసం చేశారని చెప్పేసి వీడు అలా ఫీల్ అవు ఇంకొకలా ఫీల్ అవుతున్నాడు. కానీ వాడి పక్కన అసలు ఏముంది, ఎందుకు జనాలు రావట్లేదు అన్న విషయాన్ని వాడు ఐడెంటిఫై చేసుకోలేకపోయాడు. అదేంటంటే మనోడు ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు అర్థమైంది అంటున్నాడు. సో సోనియాని దగ్గర తీసుకుని హౌస్ మొత్తాన్ని దూరం పెట్టాలనుకుంటున్నాడు. కానీ ఇటు చేయాల్సింది ఏంది, హౌస్ మొత్తాన్ని దగ్గర తీసుకుని సోనియాని దూరం పెట్టాలి, అదే కదా. ఎందుకండి సోదినా బట్ట అనేది. కనీసం మైండ్ లేకుండా ఏం లేకుండా బిహేవ్ చేస్తే అట్ట.
తప్పండి. ఇంకా నిఖిల్ తెలుసుకోవాలి, బట్ ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. సో మా ఇంటికాడ నా ఫ్రెండ్స్ బొచ్చెడు మంది ఉన్నారు ఫ్యాన్స్. సో వాళ్ళందరూ కూడా ఏమో ఏందిరా అంటున్నారు, మాకేం నవ్వు ఆగట్లేదు. మరి ఏం చేయమంటావు, చేసే పనులు అలాంటివి నవ్వుకుంటున్నాం అనమాట. అయితే రాత్రి మాత్రం సో మనోడిని బలిపశువుని చేసేసారనమాట. ఎవరిని బాల్పట్టు టవర్లో పెట్టు అనే గేమ్లో సో శక్తి టీం ఓడిపోయినందుకు వాళ్ళకి ఒక రిమైండర్ వచ్చిందనమాట. సో ఏమనంటే సో ఎవరైతే అన్ఫిట్గా ఉన్నారో గేమ్కి సో వాళ్ళని ఈ సర్వైవల్ ఫిట్టెస్ట్ గేమ్స్ అంటే దూరం పెట్టాలి. సో ఒక పేరును అనుకొని చెప్పానంటే సో ఇక మొత్తం వాడిని బ్లేమ్ చేశారు అనమాట. బలి పశువుని రెడీ చేసినట్టు రెడీ చేసి సో మణికంఠ నుంచోబెట్టారనమాట. సో వాడు ఖచ్చితంగా అన్నారు, మీరు కానీ ఏదైనా ఒక గేమ్ ఓడిపోయినా నేను ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్స్ నామినేషన్స్కి తీసుకెళ్తానని చెప్పేసి సో వాడైతే స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అనమాట. సో అది నాకు అదే అలానే అనిపించింది, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా మేము మేము ఫిట్ అనుకున్నారు. సో వాడిని బలిపశువుని చేసేసారనమాట. సో నాకు ఈ మహాతాళి తినేటప్పుడు ఇంకా పెద్ద కామెడీ అండి. సో మహాతాళి తింటా తింటూ సో సోనియాని అయితే సెకండ్ టేబుల్ చెప్పమన్నారు. వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం భయ్యా, కాన్వెంట్ బ్యాచ్, మనలాగా గవర్నమెంట్ స్కూల్ బ్యాచ్ కాదు. సో చూస్తున్నాను సేపు సెకండ్ టేబుల్ చెప్పమంటే మనమైతే తెలుగులో చెప్తుండే, కానీ వాళ్ళు మాత్రం ఇంగ్లీష్లో చెప్పారన్నమాట విచిత్రంగా. వీడైతే ఎయిత్ టేబుల్ కూడా ఇంగ్లీష్లో చెప్పాడు నబీల్ గాడు. నేనంతా మన ఆ బ్యాచ్ అనుకున్నా కానీ సో మా మనోడు పిల్లోడు కాడ మ్యాటర్ ఉందని అర్థమైంది రాత్రి నాకైతే. అండ్ ఇంకా అదే యష్మిన్ అయితే పాట పాడమన్నాడు. ఇంకేమో కూర్చున్న కాడ నుండి కుక్కే పనిలో ఉంది. సో పాటను మర్చిపోయింది. విష్ణుప్రియను పాట పాడమన్నాడు, దండం పెట్టుకున్నాం. ఎందుకురా మాకు ఈ బాధ అనిపించింది నాకైతే. సో ఆ పాట వివాహ భోజనంబు వింతైన వంటకంపు ఉయ్యాల వారి విందు ఆహా నాకే ముందు. నేను పాడితే ఒకలాగా ఉంది, ఆమె పాడితే అయితే మీరు చెవులు మూసుకుంటారనమాట. సో టోటల్ ఎపిసోడ్కి త్రూ అవుట్ ఎపిసోడ్కి ఇదే బాగా జరిగింది. సో ఏదైతే చీఫ్లు ఉన్నారో వాళ్ళు ప్లేయర్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో ప్లేయర్సే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకు ఒక టాస్క్ పెట్టారు. దాంట్లో గెలిచింది కాంతార టీం. ఓడిపోయినందుకు సో ఒకరిని నామినేట్ చేయండి, సో మీ టీం నుంచి ఒకరిని పంపించండి, వాళ్ళు టాస్క్లు ఆడటానికి అన్ఫిట్ అని చెప్పేసి మీరే డిసైడ్ చేయండి అంటే మణికంఠని బస్ బలిపశువుని చేశారు. ఆ తర్వాత ఫుడ్ టాస్క్ బిర్యానీ మహాతాలి నలభై నిమిషాల్లో తినాలి. సో దాంట్లో కూడా సెకండ్ టేబుల్ ఇలా చెప్తారు, రెండు పాటలు పాడేసి తినమన్నారు. సో ఏ టీము తినలేకపోయింది. సో అంతే. ఆ తర్వాత నామినేషన్స్లో కొనసాగాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీ కంటెస్టెంట్ ప్లేయర్ కొనసాగాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పేసి సో ఇలా స్క్రోలింగ్స్ వచ్చినాయి. టోటల్గా ఎపిసోడ్ అయితే ఇదే జరిగింది. మీరైతే ఫస్ట్గా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బిగ్ బాస్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీరైతే స్టే ట్యూన్. Thank you.